Happy Christmas అని చెప్పి సంతోషంగా సంబరాలు చేసుకుంటున్న నీవు ఎవరి కోసమైతే సంబరాలు చేస్తున్నావో ఆయన సంతోషంగా ఉన్నాడో లేదో అని ఒక్క క్షణమైనా ఆలోచించావా? లేదు. ఎందుకంటే మన హంగులు, మన ఆర్భాటాలే మనకి ముఖ్యం కాబట్టి. ఎందుకు ఈ విషయాన్ని ప్రత్యేకంగా చెప్తున్నాను అంటే, మనం అనేక మందిని పిలిచి భోజనాలు పెట్టేసి దాన ధర్మాలు చేసేసి ఆర్భాటంగా పండగ చేసేస్తే ఆయనకి కొంచెం కూడా సంతోషం లేదు. మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోకంలో ఎక్కువ సంతోషము కలిగినని లూకా సువార్తలో వ్రాయబడుతుంది. మన మనస్సు మారకుండా, మన జీవితం మారకుండా, మనం ఎన్ని పండగలు చేసుకున్నా, ఎన్ని ఆర్భాటాలు చేసినా ఆయనకి కొంచెము కూడా సంతోషము లేదు. కనీసం ఈ సంవత్సరమైనా మన మనస్సును మార్చుకొని మన జీవితాన్ని ఆయనకి అప్పగించి మన ద్వారా కనీసం ఒక్క పాపినైనా పరలోకానికి వారసులుగా చేర్చుదాం. మన యొక్క జీవితాలను మార్చుకుందాం. సంతోషంగా, సమాధానంగా మనం ఈ సంవత్సరం పండగను చేసుకుందాం. దేవుడు మన